Hello friends, welcome to మా హనీ హోమ్. ఈరోజు వీడియోలో మీకు కాకరకాయ కారపొడిని చూపించబోతున్నాను. ఈ కాకరకాయ కారపొడిని వేడివేడి అన్నంలో నెయ్యితో పాటు తింటే చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల పైగానే నిల్వ ఉంటుందండి. సో ఇంకా లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. కాకరకాయ కారపొడి తయారీకి ముందుగా కాకరకాయలు తీసుకోవాలి. నేను ఇక్కడ పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను. ఈ కాకరకాయల్ని ఇలా సన్నగా రౌండ్గా చక్రాల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న కాకరకాయల్ని చేదు తగ్గడానికి ఉప్పు నీటిలో వేసుకోవాలన్నమాట. అర లీటర్ పైగా ఒక గిన్నెలో నీళ్ళు వేసుకొని అందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు వేసుకుంటున్నాను, లేదా మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. కట్ చేసుకున్న కాకరకాయల్ని ఉప్పు నీటిలో వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అలా ఉప్పు నీటిలో వదిలేసేయండి. కొంచెం సేపు ఇలా ఉప్పు నీటిలో ఉంచి కాకరకాయ ముక్కల్ని తీసుకోవడం వల్ల కాకరకాయకున్న చేదు అనేది తగ్గుతుంది. ఇప్పుడు కాకరకాయ ముక్కల్ని గట్టిగా పిండి నీళ్లు రాకుండా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కాస్త ఎక్కువగానే అందులో నూనె వేసుకొని నూనె కాస్త వేడైన తర్వాత ఇప్పుడు మనం ఉప్పు నీటిలోంచి తీసుకున్న కాకరకాయ ముక్కల్ని నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం పెట్టుకున్న కడాయిలో సరిపడా మాత్రమే కాకరకాయ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువగా ఉంటే కనుక రెండు మూడు వాయిల కింద వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్యలో అటు ఇటుగా కలుపుకుంటూ మాడిపోకుండా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా చక్కటి కలర్లోకి ఎగిపోయిన తర్వాత వెంటనే నూనెలోంచి తీసుకుని ఏదైనా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. సేమ్ ఇలానే మిగిలినవి కూడా నూనెలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కలన్నింటినీ ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు మాడిపోకుండా చూసుకోండి. కొంచెం మాడినా సరే మనకి టేస్ట్ మారిపోతుంది. మళ్ళీ అదే వేడి నూనెలో అరకప్పు పల్లీలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఫ్రై చేసుకున్న వేరుశనగ గుళ్ళు సగం ఫ్రై చేసుకున్న కాకరకాయలో వేసుకొని సగం పక్కన పెట్టుకోవాలి. తర్వాత గుప్పుడు కరివేపాకు కూడా ఫ్రై చేసుకుని ఫ్రై చేసుకున్న కాకరకాయలో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న వేరుశనగ గుళ్ళు మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు వన్ టీ స్పూన్ కారం వేసుకొని ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు వేసుకుని మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయలు, పల్లీలు, కరివేపాకు ఇప్పుడు వీటిలో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని మిక్సీ వేసుకున్న పొడిని కూడా ఇందులో వేసుకొని చేతికి తడ అనేది లేకుండా బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ పావు కిలో కాకరకాయలే తీసుకున్నాను కాబట్టి ఒకవేళ మీరు ఎక్కువగా తీసుకుంటే కనుక నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం పెంచుకొని అటు ఇటుగా వేసుకోండి. మీరు కావాలంటే మిక్సీ జార్లో వేసుకొని కచ్చాబచ్చగా మిక్సీ వేసుకోవచ్చు. కాకపోతే ఇలా చేత్తో కలుపుకుంటే కనుక టేస్ట్ బాగుంటుంది. మనకి తినేటప్పుడు కూడా అక్కడక్కడ ఈ కాకరకాయ ముక్కలు తగిలి టేస్ట్ బాగుంటుంది. ఇలా అంతా కలిసిలాగా కలుపుకున్న తర్వాత రుచి చూసుకొని ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. ఈ కాకరకాయ పొడి అంత చేదుగా కూడా ఉండదండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ పొడిని ఇప్పుడు ఏదైనా ఎయిర్టైట్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. నెల రోజుల పైగానే నిల్వ ఉంటుంది. కాకరకాయ కారపొడి రెడీ.
అన్నంలో కలుపుకొని తింటే చేదు కూడా అంతగా ఉండదండి, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.